దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరూ కూడా బాగున్నారని దేవుని నామంలో తలుస్తున్నాను. దేవుడికి మనం ఎప్పుడైతే దగ్గరగా ఉంటామో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, అటువంటి వారు నది ఒడ్డున, కాలువ ఒడ్డునటువంటి మొక్క లేకపోతే ఆ చెట్టు ఏ విధంగా అయితే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందో, అట్టి రీతిగానే దేవుని యందు భయభక్తులు కలిగి వారి ప్రవర్తన అంతటి యందు దేవునికి అధికారం ఇస్తారో, దేవునికి నచ్చే విధంగా అటువంటి ప్రవర్తన కలిగి జీవిస్తారో, దేవుడు అటువంటి వారిని బహుగా ఆస్వాదిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు మనకి నిజంగా అన్యాయం చేసేవాడా? దేవుడు మనల్ని అవమానపరిచేవాడా? మనుషులైతే మనకి అన్యాయం చేస్తారో, మనుషులైతే మనకి దుష్కార్యములు చేస్తారో, మనుషులైతే కనుక మన మీద నిందలేస్తారు. కానీ దేవుడు పక్షపాతి కాదు. దేవుడు మనల్ని అవమానపరిచేవాడు కాదు. దేవుడు మనల్ని దుష్టులుగా చూసేటువంటి వాడు కాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు మన పట్ల దుష్కార్యములు చేయరు. ఈ లోకంలో ఇష్టం లేనటువంటి వారు తమ శత్రువులకి ఏం చేస్తారో, వీడిని ఎలాగా పట్టేయాలి, వీడిని ఎలా కొట్టాలి, ఏ విధంగా దుష్కార్యములు వాడికి చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యోబు గ్రంథంలో 34 అధ్యాయము 10 వచనంలో చూస్తే, విజ్ఞానము గల మనుషులారా. నిజంగా దేవుని యొక్క జ్ఞానాన్ని మనం పొందుకుంటే ఈ మాటలు మనం గ్రహిస్తాము. నా విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము. దేవుడు అన్యాయం చేయుట అసంభవం కదా. దేవుడు ఎప్పుడు కూడా అన్యాయం చేయడు. దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డల్ని సిగ్గుపరచడు, అవమానపరచడు. ఇదిగో విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు మనకి అన్యాయం చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. దేవుడు మనకి దుష్కార్యం చేయటం అనేది అసంభవం అసలు. అది మనం కల్లో కూడా ఊహించుకోలేమండి. మనుషులైతే చేస్తారు. కొంతమంది అంటాం కదా, అయ్యో అసలు నేను కల్లో కూడా ఊహించుకోలేదు నీ గురించి, నువ్వెంత పని చేస్తావా అని అంటాం మనం. పక్కనే ఉంటారు, పొడి చేస్తారు వారు. మనుషులు అటువంటి వారు. కానీ దేవుడు దుష్కార్యం చేయడు, మనకి అన్యాయం చేసినటువంటి వాడు కాదు. మరి అలాంటప్పుడు దేవునికి ఇష్టమైనటువంటి ప్రవర్తన కలిగి మనం జీవిస్తున్నామా? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, మన ప్రవర్తన వలన క్రీస్తుకి అవమానం కలుగుతుందా? మన ప్రవర్తన వలన దేవునికి అన్యాయం జరుగుతుందా? మన ప్రవర్తన వలన దేవుణ్ణి సిగ్గుపరుస్తున్నామా? దేవుని యొక్క నామానికి అవమానాన్ని మనం తీసుకొస్తున్నామేమో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. నిజంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, హగ్గయి గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో మీ ప్రవర్తన గురించి మీరు ఆలోచించుకోండి అని అంటాడు. మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి ఒకసారి. దేవుని యొక్క మందిరాన్ని కట్టకుండా, దేవుని యొక్క పని చేయకుండా, దేవుణ్ణి ఆరాధించకుండా, దేవునికి దగ్గరగా జీవించకుండా, దేవునికి ఇష్టమైన పనులు చేయకుండా, ఇదిగో అద్దాల మేడలు కట్టుకుని, అంటే సరంబి వేసినటువంటి ఎండ్లలో మీరు ఉంటున్నారే, ఒకసారి మీ ప్రవర్తన గురించి మీరు ఆలోచించుకోండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. హగ్గయి మొదటి గ్రంథంలో, మొదటి అధ్యాయంలో, హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయంలో ఆయన మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదర, మన ప్రవర్తన వలన దేవునికి ఏమన్నా అవమానం వస్తుందా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అయ్యో, నా ప్రవర్తన వలన, సంఘంలో కూడానండి మన ప్రవర్తన వలన ఎదుటివారికి అవమానం జరగకూడదు. మన మాటల వలన మనల్ని బట్టి ఎదుటివారికి అన్యాయం జరగకూడదు. వారు సిగ్గుపడకూడదు. మన ప్రవర్తన బట్టి, నేను వేసుకున్నటువంటి బట్టలను బట్టి, నేను మాట్లాడుతుండే మాటను బట్టి, నా ఆలోచన బట్టి. కానీ ఈ దినాల్లో బట్టలు వేసుకుంటే భక్తి ఉండదు. ఈ దినాల్లో వేషం మార్చేసుకుంటే సరిపోతుంది అనుకున్నారు. కానీ అయ్యో, నా మనసులో నేను మార్చుకోవాలి. దేవుడికి కావాల్సింది వేషం కాదండి. అయ్యో భార్య లేదు, ఎంతసేపు నువ్వు లోకానుసారంగా జీవించావు, ఇదిగో నీ భార్యను తెచ్చేసుకో, అంతా సర్దుమణిగిపోతుంది అని అనుకుంటే ఎట్లాగా? భార్య ఉన్నా లేకపోయినా నీ మనసు కనుక నిగ్నంగా, అంటే లగ్నంగా స్థిరంగా ఉన్నదనుకోండి, భార్య లేకపోయినా సరే నువ్వు మంచి ప్రవర్తన కలిగి ఉంటావు. భార్య లేదు, నీ ప్రవర్తన సరిగ్గా లేదు, భార్య ఉన్నా సరే వచ్చినంత మాత్రాన మారిపోతుందండి? మారదండి. మనం మారవలసింది మనసు మారాలి కానీ వేషం కాదు. దేవుని యొక్క వాక్యం చదువుతుంది. అందుకే నీ ప్రవర్తన బట్టి దేవునికి అవమానం జరుగుతుందేమో, దేవుని నామాన్ని అవమానపరుస్తున్నామేమో. ఒకవేళ ఆ విధంగా ఉంటే మన ప్రవర్తన మనం మార్చుకోవాలి. మన యొక్క జీవితాన్ని, మన మనసును మార్చుకోవాలి. వేషాన్ని కాదు మార్చుకుంటాం.
మన మనసును మార్చుకోమంటున్నాడు. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయం 24 వచనం చూస్తే, వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా, వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది. ఇదిగో వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టే కదా దేవుని యొక్క నామము అన్యజనుల మధ్య దూషించబడుతుంది. ఎందుకు? నీ ప్రవర్తన బాగోలేదు, నీ జీవితం బాగోలేదు. అరే బోధిస్తున్నాము, ఎంత మనం జాగ్రత్తగా ఉండాలి. బోధిస్తున్న వాడే పాపంలో పడిపోతే, విశ్వాసవి క్రీస్తును నమ్మావు, నీవే పాపంలో పడిపోయి జీవిస్తే దేవుని ఎరగనటువంటి వాడు నిన్ను చూసి ఏం నేర్చుకుంటాడు? నువ్వు క్రైస్తవురాలు, క్రైస్తవుడు, అయ్యో ఈ విధంగా జీవిస్తున్నారేంటి వీరు అంటే, నీ ప్రవర్తన బట్టి అన్యజనుల్లో దేవుని యొక్క నామము దూషించబడుతుందంటే నీ ప్రవర్తన వలన దేవునికి అవమానం జరుగుతుంది. అంటే నీ ప్రవర్తన మార్చుకోవాలి. అందుకే సామెతల గ్రంథంలో చక్కగా రాయబడిందండి, నీ ప్రవర్తన అంతటి యందు నీ స్వబుద్ధి మీద ఆధారపడితే నువ్వు పాపంలో పడతావు, పాపం చేస్తావు, దేవునికి అవమానాన్ని తీసుకొస్తావు. నీ ప్రవర్తన అంతటి యందు దేవునికి అధికారం ఇవ్వాలి. ప్రభువా, నీ చిత్తానుసారంగా నన్ను నడిపించండి అయ్యా, నీ మార్గంలో నేను నడాలి ప్రభువా. అందుకే ఇశ్రాయేలు ప్రజలతో ఇదిగో మీ ప్రవర్తన గురించి ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈ దినాన్న ఒక్కసారి నీ ప్రవర్తన గురించి ఆలోచించుకో. ఏ విధంగా జీవిస్తున్నావు? దేవుని నామానికి నువ్వు అవమానాన్ని తీసుకొస్తున్నావా? దేవుని యొక్క నామానికి నువ్వు సిగ్గును తీసుకొస్తున్నావా? అన్ని జనుల మధ్య దేవుని యొక్క నామాన్ని దూషించే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావేమో. వేషం కాదు మార్చుకుంటాం, మనసు మార్చుకోవాలి, జీవితాన్ని మార్చుకోవాలి. మన ప్రవర్తన మార్చుకుంటే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతుంది, స్త్రీలు కానీ పురుషులు కానీ అలంకరణ అండి. దేవుడు చూసేది పైది ఇది చూడండి, ఇది ఉంటుంది పోతుంది. దేవుడు ఎల్లప్పుడూ కూడా చూసేది అంతరంగము, బట్ట కాదు చూసేది నిన్ను, నీ భక్తి చూసేది దేవుడు. బట్టను బట్టి భక్తిలా రాదు కదా. అందుకే దేవుడు ఏం మార్చుకోమన్నాడు? మనసును మార్చుకోమంటున్నాడు. లూకా సువార్త 3వ అధ్యాయం 3వ వచనం చూస్తే, అంతటా అతడు వచ్చి, ఎవరు? యోహాను గారు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము ఏం పొందమంటున్నాడు? బాప్తీసము పొందుడి. అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తీసం పొందమంటున్నాడు యోహాను గారు. పాప క్షమాపణ నిమిత్తం. అయ్యో, నా ప్రవర్తన వలన దేవుని నామానికి అవమానం తీసుకొస్తున్నాను, నా ప్రవర్తన వలన, నా పాపం వలన దేవుని యొక్క నామాన్ని నేను సిగ్గుపరుస్తున్నాను, అన్య జనులలో దేవుని యొక్క నామాన్ని సిగ్గుపరుస్తున్నాను, నా వలనే దూషించబడుతుంది అని గనక నువ్వు ఆలోచించుకున్నట్లయితే నీ ప్రవర్తన మార్చుకుంటావు, నీ జీవితం మారుతుంది.
యోహాను గారు అంటున్నారు, బాప్తిస్మం యోహాను గారు, పాప క్షమాపణ నిమిత్తమై ఏం పొందాలి? మారు మనసు విషయమై. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా అన్నారు లూకాసువార్త 24:47లో, యెరూషలేము మొదలుకొని సమస్త జనులలో ఆయన పేరిట మారు మనసును పాప క్షమాపణ ప్రకటింపబడుచున్నది. అన్య యెరూషలేము మొదలుకొనంట సమస్త జనముల్లో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడానండి మారు మనసు విషయమై మనం పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొందాలి. మారు మనసు పొందుతున్నామా? మార్పు చెందుతున్నామా? మార్చుకుంటున్నామా మన మనసుని? లేకపోతే బట్టలు మార్చినట్టు మారుస్తున్నామా మన వేషాల్ని? చూడండి, అనేక మంది ఏం చేస్తారు? దొంగలు అనుకోండి, వేషాలు మార్చేస్తూ ఉంటాడు. ఈరోజు ఒక వేషం వేసుకొస్తాడో, ఒక ప్రాంతంలో తిరుగుతాడు, అవసరమైతే పేర్లు మార్చేసుకుంటాడు, వాడి వేషం మార్చేసుకుంటాడు. వాడి మనసు అయితే మారదు, దొంగడు, వాడి మనసు మారదు. ఈ దినాన్న మనసు మార్చుకుంటున్నామా, వేషాలు మార్చుకుంటున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆ దినాన ఆదిమ సంఘములో అపోస్తులుంటే పేతురు గారు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, ఇదిగో మారు మనసు పొందండి, వారు మారు మనసు విషయమే మీరు బాప్తీసం పొందుకోండి అన్నాడు. వారి మనసులు గుచ్చుకున్నాయి, వారి ప్రవర్తన మారిందండి. అందుకే వారు ఆ విధంగా ప్రవర్తించి 3000 మందికి పైగా వారు బాప్తీసం పొందారంటే, అదే అపోస్తుల కార్యంలో 8వ అధ్యాయం 22వ వచనం చూస్తే గారడి చేసేటువంటి సీమోను ఎన్ని వేషాలు వేశాడండి. వాడే పెద్ద ఇది అనుకున్నాడు, నేనే దేవుడు అన్నట్టుగా, దేవుని యొక్క దూత అనుకున్నట్టుగా వాడు ప్రవర్తించాడు. బాప్తీసం తీసుకున్నాడు, కానీ వాడి వేషం మార్చుకోలేదండి. వాడు మనసుని మార్చుకోలేదు, వేషాలను మారుస్తున్నాడు. మనం మార్చవలసింది మనసును మార్చుకోవాలి, మార్పు చెందాలి. కానీ వాడైతే అదే వేషంలో ఉండిపోయాడు. మనసు అయితే మార్చుకోలేదు, కానీ వేషాలైతే మారుస్తున్నాడు. ఎప్పుడైతే వారు పేతురు యోహాను గారు వారి మీద చేతులుంచి ప్రార్థన చేస్తున్నారో, వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఇదిగో ఈ ధనం తీసుకుని నాకు కూడా ఈ అధికారం ఉండంటున్నాడు. వాడి మనసు మారలేదండి. దేవుని యొక్క నామానికి దూషణ కదా అలాంటి వారి వల్ల. ఇదే నాన్న మీరు కూడా, లేకపోతే మనము కూడా అట్టి రీతిగా మనం జీవిస్తున్నామేమో, దేవుని యొక్క నామాన్ని దూషిస్తున్నామేమో, అవమానపరుస్తున్నామేమో మన ప్రవర్తన వలన. అందుకే పేతురు గారు అంటున్నారు కదా, కాబట్టి ఈ నీ చెడుతనమును మానుకొని మారు మనసు పొంది ప్రభువుని వేడుకొనుము, ఒకవేళ ప్రభువు నిన్ను క్షమించవచ్చు. ఈ నీ చెడుతనాన్ని, మన చెడుతనాన్ని మనం విడిచిపెట్టాలి. ఈ నీ చెడుతనాన్ని మానుకొని మారు మనసు నొంది ప్రభువుని వేడుకోవాలండి. మనం మన చెడుతనాన్ని విడిచిపెట్టాలి, మన ప్రవర్తన మార్చుకోవాలి. మన ప్రవర్తన మార్చుకుంటున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం చూస్తే దేవుడు నరుని వేషము చూడడండి. నరుని యొక్క వేషాన్ని చూడడు దేవుడు. కానీ ఈ దినాన్ని అనేక మంది వేషాలు వేస్తున్నారండి. మంచి భక్తిపరురాలుగా, మంచి భక్తిపరుడిగా మన వేషాలు వేసుకుంటున్నాం. కానీ అయ్యో నా మనసు మారాలయ్యా, అందరి మనసులు మారాలయ్యా. దేవుడు వేషాలను చూసేవాడు కాదు, హృదయాన్ని, హృదయ అంతరంగాలను చూసేటువంటి వాడు. సమూయేలు గారికి దేవుడు ఆజ్ఞాపించినప్పుడు బెత్లెహేము అక్కడికి వెళ్ళినప్పుడు యెషయా కుమారుడైనటువంటి ఆ ఎలియాబు కనపడినప్పుడు సమూయేలు మొదటి గ్రంథంలో, సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయంలో 4వ వచనంలో చూస్తే, సమూయేలు యెహోవా ఇచ్చిన సెలవు చొప్పున బెత్లెహేమునకు వెళ్ళెను. ఆ ఊరి పెద్దలు అతని రాకకు భయపడి సమాధానంగా వచ్చుచున్నావని అతన్ని అడుగగా, ఆ దినాల్లో ప్రవక్తను చూసి జనులు భయపడిపోయేవారు. అమ్మో సమూయేలు గారు వస్తున్నారు, నువ్వు సమాధానంగానే వస్తున్నావా? ఈ దినాల్లో సేవకుడు అంటే భయం ఉందా? దేవుని యొక్క వాక్యం అంటే భయం ఉందా అసలు? లేదండి. దేవుని యొక్క మాట వింటలేదు, ప్రవర్తన మార్చుకోవట్లేదు. అప్పుడు ఈయన చూడండి, వారు వచ్చినప్పుడు, ఇక్కడ వారు వచ్చినప్పుడు అతడు ఎలియాబుని చూచి నిజముగా యెహోవా అభిషేకించిన వాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనేను. ఎలియాబుని చూసి ఎత్తుగా ఉన్నాడు, మంచి బలాఢ్యుడు అనుకున్నాడు. నిజంగా పరలోక రాజ్యము వీళ్ళదే అనుకుంటే ఎత్తుగా ఉన్న వాళ్ళది బలాఢ్యులదే, ఎవడు వెళ్ళరు కదండి. దేవునికి కావాల్సింది ఎత్తు కాదు, పైరూపం కాదు. అందుకే ఆయన అంటున్నాడు, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము. మనుషులు లక్ష్య పెట్టి వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. మనుషులు ఏం లక్ష్య పెడతారు? ఆడికి డబ్బు ఉందా లేదా, బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా, ఎత్తు ఉందా లేదా, వీడు బలవంతుడా, పలుకుబడి ఉందా, అన్నీ చూస్తారండి. కానీ దేవుడు అది చూసేటటువంటి కాదు. మనుషులు చూసినట్టు మనుషులు లక్ష్య పెట్టినవి దేవుడు లక్ష్య పెట్టడు, ఆయన నిర్లక్ష్యం చేస్తాడు. మరి దేవుడు ఏంటి లక్ష్య పెడతాడు చూడండి, ఆయన ఏమంటున్నాడు? మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను, సౌలుని త్రోసివేశాడు. యెహోవా మాట వినుట శ్రేష్టమన్నాడు. బలులు అర్పించుట కంటే అర్పించేశాడు.
పక్కన పెట్టేశాడు దేవుడు. ఇదిగో ఆయన అంటున్నాడు, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. దేవుడు హృదయాన్ని లక్ష్య పెడతాడంటే మనిషి యొక్క వేషం ఏంటి, ఎత్తు ఏంటి, రూపాన్ని ఏంటి చూడడం. ప్రియ సహోదరి సహోదర, నీ ప్రవర్తన సరిగ్గా ఉన్నదా? నీ ప్రవర్తన బట్టి ఎదుటివారు మారే విధంగా ఉన్నారా? ఎదుటివారు ఇదిగో ఇతని ప్రవర్తన వలన నా జీవితము మార్చుకున్నాను అని ఉన్నారా? లేకపోతే నీ ప్రవర్తన వల్ల ఎదుటివారు కూడా విసిగెత్తిపోతున్నారా? ఛీ, నేను మారదామనుకున్నాను, ఇదిగో నేను దేవునికి దగ్గరగా ఉన్నాను, కానీ వీరి ప్రవర్తన వలన నేను విసిగెత్తిపోయాను అని అనుకున్నారా? ఇదిగో వీరి ప్రవర్తన వలన, లేకపోతే నీ ప్రవర్తన వలన అన్ని జనుల్లో దేవుని యొక్క నామం దూషించబడుతుందా? దేవుని యొక్క నామము నీ ప్రవర్తన వలన అవమానపరచబడుతుందా? ఒక్కసారి ఆలోచించు ప్రియా సహోదరి సహోదర. ఒకవేళ ఎంతవరకు చెడ్డ ప్రవర్తన కలిగి నువ్వు జీవించినట్లయితే, మంచి ప్రవర్తన కలిగి నువ్వు జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చివరిగా 1 పేతురు 3:1 చూస్తే, అటువలే స్త్రీలారా మీరు మీ పురుషులకును లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే, స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి, భార్యలు భర్తలు మార్చుకోవాలని మీ పవిత్రమైనటువంటి ప్రవర్తన చూసాము, నా భార్య నేను ఎంత మూర్ఖుని, ఇంత చెడ్డవాడిని, ఎంత తిరుగుబోతుని, తాగుబోతుని నేను, నా భార్య ఎంత పవిత్రురాలో, ఎంత మంచి ప్రవర్తన కలిగినటువంటిది, ఎంత సుబుద్ధి కలిగినటువంటిది, ఎంత గుణవంతురాలని భార్యను చూసి భర్త మారిపోవాలండి. ఆ విధంగా ప్రవర్తిస్తున్నారా భార్యలు? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. మీ నడవడిక వలన, మీ నడక వలన, నడకంటే ఏదో నడచడం కాదండి, మన జీవితం అనే నడకలో, మన జీవితం అని మన ప్రవర్తనలో, మన జీవితాన్ని చూసి అయ్యో నా భార్య ఎంత మంచిదండి, ఎంత మంచి ప్రవర్తన కలిగి ఉంటుందండి అని భర్తలంటే మీ నుండి వాళ్ళు నేర్చుకోవాలి. వాక్యం వినకపోయినా సరే అటువంటి భార్యలు ఉన్నారా అంటే ఉన్నారు. ఆ దినాన్న అబిగేలు ఉన్నది, రూతు ఉన్నది, ఎస్తేరు ఉన్నది, అనేక మంది నిజంగా మరియమ్మ గారు ఉన్నారు.
యోహాను గారి తల్లి ఎలిజబెత్ గారు ఉన్నారు. ఇంకా అనేక మంది స్త్రీలు ఉన్నారు. వారి ప్రవర్తన బట్టి అనేక మంది మారారు. మరి ఇదేనా నీ ప్రవర్తన బట్టి నీ భర్త మారుతున్నాడా? నీ ప్రవర్తన బట్టి ఇదిగో నీ బిడ్డలు మారుతున్నారా? నీ కుటుంబము, నీ సహోదరులు, నీ స్నేహితులు మారుతున్నారా? వాక్యం వినకపోయినా సరే మన ప్రవర్తన చూసి ఎదుటివారు మారిపోవాలండి. అది దేవుని యొక్క వాక్యం. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు వెలుపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక, నగలు కాదని ధరించుకుంటాం, బట్టలు కాదండి వేసుకుంటాం, అది కాదు మీకు అలంకరణ. సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను. మీ హృదయ అంతరంగ స్వభావము అలంకరణగా ఉండాలని. బంగారం ధరించుకోకపోయినా పర్వాలేదు, మంచి వస్త్రాలు కొత్త కొత్త పట్టు చీరలు వేసుకోకపోయినా పర్వాలేదు. ఆయన అంటున్నాడు, సాధువైనట్టియు మృదువైనట్టియు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండాలి. ఉన్నదా ప్రియా సహోదరి, తల్లి? మంచి నీ హృదయపు అలంకరణ కనుక ఉండినట్లయితే దానిని బట్టి నీ భర్త మారుతాడు, నీ స్నేహితులు మారుతారు, నీ కుటుంబం మారుతుంది. మనం మారవలసింది మనసు కానీ మారవలసింది వేషము కాదు. కానీ మనం వేషాలు వేస్తూ ఉంటాం. వేషాలు కాదండి, దేవుడికి కావాల్సింది పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొందుకున్నట్లయితే ఈ దినాన్న ఇదిగో ఒకవేళ నీ ప్రవర్తన వలన దేవుని నామానికి అవమానం కలుగుతుందేమో, అట్టి విధంగా కాకుండా అయ్యో ప్రభా, నా ప్రవర్తన వలన నీకు అవమానం కలిగించాను, నా ప్రవర్తన వలన సంఘానికి నేను భంగం కలిగించాను, నా ప్రవర్తన వలన ప్రభా ఇదిగో ఎదుటివారిని విసిగించానయ్యా, నా హృదయపు అలంకరణ, నా హృదయ అంతరంగపు అలంకరణ సాధువైనట్టుగా మృదువైనట్టుగా నేను అలంకరించుటకు నాకు సహాయం దయచేయమని మనందరం కూడా అడుగుదాం. అటువంటి కృపదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మాకు మారవలసింది మారు మనసు కానీ ప్రభా, మేము మార్చుకోవాల్సింది వేషాలు కాదు ప్రభా. ఎందుకంటే నువ్వు అన్యాయం చేసేటువంటి వాడు అసలు అసంభవం ప్రభా. నువ్వు మాకు దుష్కార్యములు చేయవాడు ఎంత మాత్రం కాదు, అది కూడా అసంభవం అయ్యా. మనుషులైతే మాకు చేస్తారయ్యా. ఇదిగో తండ్రి, ఇదేనా మా ప్రవర్తన మేము మార్చుకుంటానికి, మా జీవితాలు ప్రభా నీకు సమర్పించుకుంటానికి మాకు సహాయం దయచేయమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.
దేవుని యొక్క వాక్యాన్ని వినండి. వాక్యాన్ని విని అనేక మందికి మీరు ఈ వాక్యాన్ని మరి లింకు పంపించి మీరు కూడా దేవుని యొక్క సువార్త పనిలో పాలిభాగస్తులుగా అయినట్లయితే దేవుడు వచ్చే రెండో రాకల్లో మనందరము కూడా సార్వత్రిక సంఘముగా ఆ పరలోక రాజ్యంలో ఆయనతో పాటు దేవునితో పాటు మనం అందరం ఉంటాము. కనుక అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించి మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.